దాదాపు 14 నెలల తర్వాత Rohit Sharma తిరిగి T20 ఫార్మాట్కి వచ్చాడు. ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో భారీ అంచనాలతో బరిలోకి దిగాడు. కానీ తొలి రెండు T20లో డకౌట్ అయ్యాడు. తొలి మ్యాచ్లో దురదృష్టవశాత్తు రన్అట్ అవ్వగా రెండో T20లో దూకుడుగా ఆడి వెనుదిరిగాడు. అయితే మూడో T20లో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. కష్టాల్లో నిలిచిన Team India ను రింకు సింగ్తో కలిసి అద్భుత పోరాటంతో ఆదుకున్నాడు. 22 పరుగులకే 4 వికెట్లు పడటంతో తొలుత రోహిత్ నిదానంగా ఆడాడు. ఓ సమయంలో 34 బంతుల్లో 28 పరుగులే చేసిన అతడు ఇన్నింగ్స్ పూర్తయ్యేసరికి 69 బంతుల్లో 121 పరుగులు చేశాడు. 11 ఫోర్లు 8 సిక్సర్లు బాదాడు. 99 పరుగుల వద్ద ఉన్నప్పుడు కూడా సింగిల్కు ట్రై చేయకుండా బౌండరీతో సెంచరీ సాధించాడు. కాగా భారత్ నిర్దేశించిన 213 భారీ లక్ష్యం కోసం శ్రమించిన ఆఫ్ఘనిస్తాన్ స్కోర్ను సమం చేసింది. అయితే సూపర్ ఓవర్లో Rohit Sharma తీసుకున్న నిర్ణయానికి ఆఫ్ఘనిస్తాన్ జట్టు షాక్ అయింది. ఏం చేయాలో తెలియక అంపైర్ల వద్దకు వెళ్లి కంప్లైంట్ ఇచ్చింది. అసలేం జరిగిందంటే తొలి సూపర్ ఓవర్లో మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ 16-1తో నిలిచింది. ముఖేష్ కుమార్ వేసిన తొలి బంతికి నైబ్ రన్అట్ అవ్వగా తర్వాత నబీ, గుర్బాజ్ చెలరేగి పరుగులు సాధించారు. అనంతరం సూపర్ ఓవర్ చేసింగ్లో రోహిత్ 2 సిక్సర్లు బాదాడు. ఐదో బంతికి సింగిల్ తీసి నాన్ స్ట్రైకింగ్ ఎండ్కు చేరుకున్నాడు. భారత్ విజయం సాధించాలంటే ఆఖరి బంతికి 2 పరుగులు చేయాలి. దీంతో రోహిత్ తెలివిగా వ్యవహరించాడు. తనకంటే రింకు సింగ్ వేగంగా పరిగెత్తగలడని రిటైర్డ్ హార్డ్గా మైదానాన్ని విడిచాడు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్లు అంపైర్ వద్దకు వెళ్లి ఫిర్యాదు చేసి వివరణ కోరారు. రూల్స్ కు అనుగుణంగానే రోహిత్ వెళ్లాడని అంపైర్లు వివరించారు. రోహిత్ వ్యూహాలకు తగ్గట్టుగానే రింకు సింగ్ చిరుతల పరిగెత్తి సూపర్ ఓవర్ను టైగా ముగించాడు. అయితే రెండో సూపర్ ఓవర్లోనూ Rohit Sharma బ్యాటింగ్కు రావడంతో మరోసారి ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్లు అంపైర్లతో చర్చించారు. రిటైర్డ్ అవుట్ గా రోహిత్ వెళ్లలేదని, రిటైర్డ్ హార్ట్ గా మైదానాన్ని అతడు వీడటంతో బ్యాటింగ్ చేయొచ్చని అంపైర్లు వివరించారు. నిబంధనల ప్రకారం తొలి సూపర్ ఓవర్లో అవుట్ అయిన ప్లేయర్లు రెండో సూపర్ ఓవర్లో బ్యాటింగ్ చేయడానికి వీల్లేదు. అలాగే తొలి సూపర్ ఓవర్లో బౌలింగ్ చేసిన బౌలర్లు రెండో సూపర్ ఓవర్లోనూ బౌలింగ్ వేయకూడదు. కాగా రెండో సూపర్ ఓవర్లో ఆవేష్ ఖాన్తో కాకుండా రవి బిష్ణోయ్తో బౌలింగ్ చేయించిన రోహిత్ వ్యూహం ఫలించింది. 12 పరుగుల లక్ష్యాన్ని ఆఫ్ఘాన్ సులువుగా ఛేదన చేస్తుందనుకుంటే ఒక్క పరుగుకే 2 వికెట్లు కోల్పోయి ఓటమి పాలైంది. తొలుత బ్యాటింగ్ చేసిన Team India ఫరీద్ బౌలింగ్లో 2 వికెట్లు కోల్పోయి 11 పరుగులే చేసింది. తొలి 3 బంతులకు రోహిత్ 11 పరుగులు చేయగా తర్వాత భారత్ 2 వికెట్లు కోల్పోయింది. అనంతరం Ravi Bishnoi అద్భుత బౌలింగ్తో రెండో సూపర్ ఓవర్లో భారత్ ఘన విజయం సాధించింది. తొలి బంతికే నబీ అవుట్ అవ్వగా రెండో బంతికి ఒక్క పరుగు వచ్చింది. మూడో బంతికి గుర్బాజ్ అవుట్ అయ్యాడు.